అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు ramya. నా ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలు. నా సబ్స్క్రైబర్స్కి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు కనుమ, ఈ కనుమ శుభాకాంక్షలు కూడా. ఈరోజు నేను చెప్పబోయే పరిహారం ఏంటంటే, ఇది చేయడం వల్ల చాలా మార్పు అనేది మీకు నలభై ఒక్క రోజుల్లోనే కనిపిస్తుందండి. ఎన్నో పూజలు చేసి మనం అలసిపోయి ఉంటాము. కొన్ని కొన్ని ఎట్లా ఉంటాయంటే, నేను చాలా ఆల్మోస్ట్ కొన్ని అలానే ఉంటాయి. కొన్ని మనం ఎన్ని పూజలు చేసినా మార్పు అనేది కనిపించినప్పుడు ఇలాంటి పరిహారం అనేది ఒకటి చేసి చూస్తే తప్పకుండా మీకు మార్పు అనేది కనిపిస్తుంది. దీన్ని పూర్తి నమ్మకంతో చేయాలి. నమ్మకం ఉన్న వాళ్ళే చేయండి. ఇదేంటంటే మనకు కొన్ని కోరికలు ఉంటాయి, అవి ఎంత మనం ప్రయత్నించినా నెరవేరవు. కొన్ని జాబులు ఉంటాయి, గవర్నమెంట్ జాబులైనా పెళ్ళిళ్ళైనా కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు ఉంటాయి. మనం ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని శాంతి హోమాలు చేసినా మనకు మాత్రం ఆ కోరిక అనేది నెరవేరదు. అలాంటప్పుడు నేను చెప్పిన ఈ పరిహారం ఇదేంటంటే, మీకు ఇప్పుడు బిజినెస్లో అయినా పనికొస్తుంది. మీకు ఏదైనా కోరిక గట్టిగా బలంగా ఉందనుకో, అక్కడ కూడా ఈ విషయం అనేది మీకు తప్పకుండా నలభై ఒక రోజుల్లోనే మీకు ఈ మార్పు అనేది కనిపిస్తుంది. ఏం చేయండి అంటే, ఇవి రెండు సుపారి తెలుసు కదండి, పెద్ద పోకలు అని అంటాము అక్కడ తెలంగాణలో, మరి మీరేమంటారో తెలీదు. దీన్ని సుపారీ తీసుకొని మీకు షాపులో, మార్వాడి షాపులో ఎక్కడికి వెళ్ళినా మీకు సుపారీ అంటే వాళ్ళు ఇస్తారు. అది తెచ్చుకున్న తర్వాత దీన్ని ఒక మంచి రోజు చూసి మీరు ఈ మార్వాడి షాపుల్లో మనకి దొరుకుతుంది. రెండు సుపారీలు తెచ్చుకోండి. అదే దీని పెద్ద ఒకలు అంటారు. దీన్ని తెచ్చుకున్న తర్వాత ఏం చేయండి అంటే, మీ ఇంట్లో మీ ఇష్ట దైవం ముందు పెట్టండి. ఒకరోజు ముందు పూజ చేయండి. ఇప్పుడు మీరు గురువారం తెచ్చుకుంటే గురువారం పూజ చేసుకోండి. తెల్లవారి శుక్రవారం ఏం చేయండి అంటే, బియ్యం ఒక కప్పు నిండా బియ్యం తీసుకోండి. ఒక ఎర్రటి వస్త్రం, ఈ ఎర్రటి వస్త్రం ఇప్పుడు తీసుకొని సుపారీ సైజు ఇప్పుడు ఎంత ఉందో అంత ఒక దాంట్లో దాన్ని మనం ఇట్లా మొత్తం ప్యాక్ చేసి ఒక చిన్న బ్యాగ్ లాగా కట్టేసేయండి మూట. మళ్ళీ ఇంకొకటి సుపారీ ఉంటుంది కదా పోక, దాన్ని కూడా దారంలాగా కట్టేసేయండి. ఎల్లో కలర్ దారంతో ముడిని ఇట్లా వేసేయండి. మొత్తం అందులో కవర్ అయిపోవాలి. మనం ఇప్పుడు ఎలా అంటే చిన్నపిల్లలకి చాక్లెట్స్ ఉంటాయి చూడండి, ఇట్లా ట్రయాంగిల్ షేపులో, ఆ విధంగా వాటిని రెండింటిని మూట కట్టేసేయండి. ఎర్ర కలర్ వస్త్రంతో మీరు దాన్ని మూట కట్టేయండి. కట్టేసిన తర్వాత మీరు ఇప్పుడు బియ్యం చూసారు కదండి, ఒక కప్పు బియ్యం తీసుకోండి. కప్పు మంచిగా పెద్దగా ఉండాలి. ఆ కప్పు బియ్యం తీసుకొని దాంట్లో ఈ కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసిన తర్వాత, లేకుంటే ఇలాంటి చిన్నవి కూడా దొరుకుతాయి ఇవన్నీ నుంచి మీకు చిన్న చిన్న బ్యాగ్స్ లిటిల్ లిటిల్వి, వైట్దైనా పర్వాలేదు, రెడ్దైనా పర్వాలేదు, చిన్న చిన్నగా ఉండొచ్చు. లేకుంటే మన దగ్గర రెడ్ రెడ్ కలర్ క్లాత్ ఉంటే వాటితోటి చిన్నగా మూటలు కట్టేసేయండి. వాటిని మొత్తం కనిపించద్దు, ఆ సుపారీ అనేది బయటికి కనిపించకుండా దాన్ని ముడి వేసేసేయండి.
మీ ఇష్టదైవం దగ్గర పెట్టండి. ఆ బియ్యంలో దాన్ని పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కుంకుమ పించ్ పించ్ వేయండి. వేసేసి మీరు రోజు పూజ చేసుకోండి. రోజు అంటే రోజు మీరు మనం ఇంట్లో డైలీ పూజలు ఎలా చేసుకుంటామో అలా చేసుకోండి. చేసుకొని చూడండి, మీకు మార్పు అనేది నలభై ఒక్క రోజుల్లోనే కనిపిస్తుంది. ఎంత పెద్ద కోరికైనా తీరాల్సిందేనండి. ఈ పరిహారం అంతా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. నమ్మకంతో చెయ్యండి. మీరు దీన్ని మీరు వ్యాపార ప్లేస్లో కూడా పెట్టుకోవచ్చు. మరి ఇంట్లో మనం డబ్బులు పెట్టే చోట పెట్టుకోవచ్చు. లేదు పూజా మందిరంలో ఉండని అంటే పూజా మందిరంలో కూడా పెట్టుకోవచ్చు. రోజు మనం ఇంట్లో పూజ చేసుకుంటాం, ధూపం దీపం వెలిగిస్తాం, తప్పకుండా చేస్తాం. కాబట్టి అల్మారీలో మనం డబ్బులు పెట్టే చోట ఉన్నా కానీ ఇట్లా కొంచెం రోజు దీపం దూ అది ఏమంటారు అగరబత్తీల పొగ మనం చూపించవచ్చు. మీరు ఈ పరిహారం చేసి చూడండి, తప్పకుండా మార్పు అనేది కనిపిస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ అయినదండి. మీరు ఈ పరిహారం అనేది తప్పకుండా చేసి చూడండి. ఇంకా మీరు దీన్ని చేసిన తర్వాత నలభై ఒక్క రోజు తర్వాత మీకు తప్పకుండా మార్పు అనేది కనిపిస్తుంది. మళ్ళీ మీరే మాకు కామెంట్ పెడతారు. మీరు ఈ పరిహారం అనేది గురువారం రోజు రెండు తెచ్చుకోండి. ఏదైనా ఒక మంచి రోజు ముందు ఫస్ట్ వాటిని తెచ్చుకొని మీ ఇష్టదైవం దగ్గర పెట్టి పూజ చేసిన తర్వాత మళ్ళీ తెల్లవారి కప్పు బియ్యం అంటే అవి ఆ మునిగిపోవాలి ఆ రైస్లో. అలా విధంగా కప్పు మంచి పెద్ద సైజు తీసుకొని దాంట్లో ఆ రెండు మూ రెండు మునిగిపోయే విధంగా పెట్టేసి దానిపైన కొంచెం పసుపు కుంకుమ, ఇంకా మీరు పూజా మందిరంలో పెట్టుకుంటే డైలీ కొంచెం మనం పువ్వు ఏదో పత్రి ఏదో పెట్టి పూజ చేసుకోవచ్చు. డబ్బులు పెట్టే చోట పెట్టినా కూడా మనం రోజు అనేది పూజ అనేది చేసుకోవచ్చు. ఈ పరిహారం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఇది ఒక పది మందికైనా షేర్ చేయండి. మీకు ఇంకా బాగా అనిపిస్తుంది. ఇలాంటివి మీకు కూడా ఇంట్రెస్టెడ్, మీకు చూ మీకు కూడా చూడాలి అని అనుకున్నారంటే నా ఛానల్ మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఒక చిన్న బెల్ గంట సింబల్ కనిపిస్తుంది కదండి, దాన్ని కూడా ప్రెస్ చేసి వదిలేసేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే నేను చేసే వీడియోస్ అనేటివి మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయి. లైక్ చేయడం వల్ల ఏంటి అని అంటే వీడియో అనేది బాగుంది, మీకు నచ్చినట్లయితే వాళ్ళు ఇంకొక పది మందికి ఈ వీడియో అనేది ప్రమోట్ చేస్తారు. అందుకే మిమ్మల్ని నేను లైక్ చేయమని అడుగుతున్నాను. మా కొంతమందికి మీరు సజెషన్ చేసినట్లు అవుతుంది, వీడియో అనేది ముందుకు బూస్టప్ అవుతుంది, నాకు కూడా మంచి మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనిపిస్తుంది. నాకు కూడా ఇంకొన్ని ఇంకా ఇంకా చెయ్యాలి, ఇంకా చెప్పాలి రహస్యాలు అని అనిపిస్తుంది. నా ఛానల్ ఇంత సేపు చూసినందుకు పేరు పేరున ధన్యవాదాలు. నా సబ్స్క్రైబర్స్కి కూడా ధన్యవాదాలు. చూడండి, ఇప్పుడు మనకి ఈ జనవరి ఇరవై తొమ్మిది ముప్పై నుంచి గుప్త దేవి నవరాత్రులు ఉన్నాయి. ఆ దేవి నవరాత్రుల్లో నేను కొన్ని వీడియోస్ మీకు చేయబోతున్నాను, చెప్పబోతున్నాను. చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిన డేస్ అండి అవి. మళ్ళీ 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 వన్ ఇయర్ తర్వాత వస్తాయి మనకి ఈ గుప్త దేవి నవరాత్రులు. ఆ రోజుల్లో మనము ఏ ఏ పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో నేను మీకు వీడియో చేస్తాను. మీరు నన్ను ఫాలో అవుతే మీకు కూడా ఏంటంటే ఆ వీడియోస్ అనేటివి మీకు కూడా వస్తాయి. చూడండి మీరు. అందరికీ నమస్కారం. మరొకసారి అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. అందరూ జాగ్రత్తగా ఉండండి. నమస్కారం అండి. నా ఛానల్ ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, సర్చ్ చేసి చూస్తాను అని అంటే మాత్రం Chitti Tantra telugu ramya అనే మీరు దీంట్లో టైప్ చేస్తే ఆ పేరు వస్తుందండి. రమ్య అని కాకుండా ఓన్లీ Chitti Tantra telugu అంటే దానిపైన చాలా ఛానల్స్ ఉన్నాయి. మీరు Chitti Tantra telugu ramya అని మీరు టైప్ చేస్తే ఆ వీడియో అనేది మీకు ముందుగా కనిపిస్తుంది. చూడండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ కూడా విజిట్ చేసి చూడండి, మీకు ఒక అభిప్రాయం వస్తుంది. చాలా పరిహారాలు, చాలా తంత్రాసు అన్నీ చెప్పానండి. మీకు ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నన్ను అడగొచ్చు. ఏమన్నా పరిహారం కావాలన్నా కూడా నన్ను అడగొచ్చు, కామెంట్ చేయొచ్చు. మీరు చూడండి ఒకసారి నా ఛానల్. అందరికీ నమస్కారం అండి. మరొకసారి ధన్యవాదాలు.